రక్షించబడ్డానో నా తోటి వారందరూ రక్షించబడాలని అనుకుంటారు, నా కుటుంబ బిడ్డలందరూ రక్షించబడాలనుకుంటారు, నా గ్రామ ప్రజలందరూ రక్షించబడాలనుకుంటారు. ఎందుకో తెలుసా? నేను చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం నేను నెమ్మది పొందుకుంటాను, కానీ నా తోడబుట్టిన వారందరూ అక్కడ నరకయాతన ఏంటో చూస్తారు. కాబట్టి నేను భూమి మీద బ్రతుకున్నప్పుడే నిజమైన సువార్త ఏంటో నేను తెలియచేయాలి, నిజమైన దేవుడు ఎవరో నేను తెలియచేయాలని ఒక ఆలోచనతోని ఈ లోకములకు వచ్చి అనేక మంది అనేకమైన గ్రామాలకు తిరిగి నిజమైన దేవుడు యేసుక్రీస్తు వారిని తెలియపరచడానికి సిద్ధమవుతున్నారు. అనేక మంది యేసుక్రీస్తుని తెలియపరుస్తున్నప్పుడు అనేక మంది వ్యాధులు పడ్డారు, అనేక మంది హింసలు పడ్డారు, అనేక మంది హతసాక్షి అయ్యారు. కానీ దేవుని సువార్త మాత్రం ఎవరు కూడా ఆపచేయలేకపోయారు. ఎందుకో తెలుసా? ఆయన నిజమైన దేవుడు కాబట్టి ఆయన మాటను ఆపచేయగలిగే శక్తి ఈ లోకంలో దేనికి కూడా లేదు. హల్లెలూయా! ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయన చేతిలో ఎంతమంది అయితే వాడబడుతూ ఉంటారో వారందరినీ దేవుడు వారికి ఉన్న గ్రామాల ఆ వ్యక్తులను వెలిగించి అనేక మందికి వెలుగుగా మార్చగలిగే దేవుడు మన దేవుడు. హల్లెలూయా! అలాంటి దేవుణ్ణి ఈ గ్రామానికి పరిచయం చేయడానికి ఇదిగో ఈ యొక్క బిడ్డలు ప్రయాసంతో కాకినాడ నుంచి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఎందుకో తెలుసా? మనందరం రక్షించబడాలని, శాంతికరమైన రాజ్యంలోకి చేరాలంటే, నెమ్మదికరమైన రాజ్యంలోకి చేరాలంటే ఆ రాజ్యానికి వారసులైన వారిని మనం నమ్ముకొని ఉండాలి. ఆ రాజ్యానికి ఎవరైతే చేర్చగలుగుతారో ఆయన నిజమైన దేవుడు. బైబిల్ గ్రంథంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి చెడు మార్గము, రెండోది పరిశుద్ధమైన మార్గము. చెడు మార్గములో అలవాటు పడిన వారందరూ లోకానికి బానిసలైపోతారు. పరిశుద్ధమైన మార్గానికి అలవాటు పడిన వారందరూ పరిశుద్ధమైన రాజ్యంలో, అంటే యేసుక్రీస్తు వారి ఎదుట తన కుడి పార్శ్వం యేసుక్రీస్తు వారు ఎలాగైతే ఉన్నారో ఆ యేసుక్రీస్తు వారి దగ్గరే మనం అందరం ఉంటారని లేఖనం తెలియపరుస్తుంది. అవునా కాదా? నువ్వు నేను తల్లి గర్భంలో ఉన్న 10 నెలలు ఉంటాము. ఆ 10 నెలలు మనం ఎలా బ్రతుకుతాం మనకు తెలుస్తా? ఆ 10 నెలలు మనం ఎలా జీవించగలుగుతున్నామో తెలుస్తా? కానీ ఆ 10 నెలలు నువ్వు క్షేమంగా తల్లి గర్భంలో ఉన్నావంటే దానికి కారణము దేవుడు. ఆ దేవుడే యేసుక్రీస్తు వారు తన మనందరి గురించి తన లేఖలో రాయించుకున్నాడు. తల్లి గర్భం పడకమునిపే తల్లి గర్భములోనే నిన్ను ఏర్పరచుకున్నాను అంటే మనం అందరూ తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిన్ను నన్ను పుట్టించిన ఆ దేవునికి మనం ఎవరో తెలుసు. ఆ తెలుస్తున్న దేవుడు ఎవరనే సంగతి మన ఈ భూమి మీద తుది శ్వాస విడిచేంత లోపు, అంటే విడవబడక మునిపే ఆ దేవుడు నువ్వు నేను తెలుసుకున్నట్లయితే ఆ దేవుని దగ్గరికి చేరగలుగుతాము. ఆ దేవుడి దగ్గరికి చేరాలంటే ఆ దేవుడు నిజమైన దేవుడిని ఈ లోకంలో నువ్వు జీవించడం నువ్వు అంగీకరించాలి. నీ బ్రతుకును మార్చుకోవాలి, నీ జీవితాన్ని మార్చుకోవాలి, నీకున్న అలవాట్లను మార్చుకోవాలి, నీకున్న పరిస్థితులను సమస్త విడిచిపెట్టి యేసు వైపు ఎప్పుడైతే చూడగలుగుతామో నీ మనోనేత్రములు తెరవబడునని లేఖనము తెలియపరుస్తున్నాయి. ఎందుకో తెలుసా? ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనోనేత్రములో యుగ సంబంధమైన దేవత గుడ్డితనము కలగ చేసిన సంగతి ముందుగానే దేవుడు తన గ్రంథంలో రాయించుకున్నాడు. అందుకే దైవాన్ని చూడలేకపోతున్నారు ఎవరు, సత్యాన్ని చూడలేకపోతున్నారు ఎవరు, యేసే నిజమైన దేవుడిని అంగీకరించలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? వారు కాదు, వారి కళ్ళను తెరవనీయకుండా చేస్తున్న యుగ సంబంధమైన దేవత. అది నీ జీవితాన్ని పాడు చేసేది, అది నిన్ను నరకంలోనికి తోసివేసేది. నువ్వు ఎప్పుడైతే గ్రహించగలుగుతావో నిజమైన దేవుడు ఎవరనే సంగతి నీకు అర్థమవుతుంది. ఆయనే లోకరక్షకుడు, ఆయనే నీ పాపం నా పాపం బలైన దేవుడు. ఆయన రక్తంలో పరిశుద్ధత ఉంది. ఈ లోకంలో పుట్టిన వారు అనేక మంది ఉన్నారు, కానీ పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి, పరిశుద్ధమైన జీవితం కలిగి ఈ లోకంలో బ్రతికి చూపించగలిగిన వారు ఒక్కరు లేరు. ఇంకొకటి తెలుసా? మరణించి మూడో దినం లేచిన మనిషి అయిన వాడు కూడా ఈ భూమి మీద ఒక్కడును లేడని లేఖనంలో తెలియపరుస్తున్నాయి. ఆ మరణాన్ని జయించగలిగిన దేవుడే యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తును అంగీకరించినట్లయితే, ఈ క్షణమే నీ హృదయంలోకి ఈ మాటలు వెళ్ళినట్లయితే నీ జీవితాన్ని మార్చుకో. యేసు వైపు చూడు, ఆయన చేతికి నీ చేతిని అప్పగించు. ఆయన అనేక మందికి నిన్ను వెలుగుగా మార్చగలిగే దేవుడు. ఈ లోకమంతా చీకటి ఏలుబడి చేస్తుంది, నువ్వు చూడలేవు. ఈ లోకమంతా చీకటి.